గత రాత్రి కాలరాత్రి అని చెప్పుకోవాలి. భారత్ను కెలుక్కుంది పాకిస్తాన్. పెద్ద ఎత్తున బిక్కు బిక్కుమంటూ రాత్రంతా గడిపేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారిగా భారత్ ఆర్మీ వాళ్ళు వేసినటువంటి మిజైల్స్, డ్రోన్స్ను సక్సెస్ఫుల్గా నిలువరించడమే కాకుండా పూర్తి స్థాయిలో కరాచీ పోర్ట్ కానీ, లేదంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలు లాహోర్తో సహా ప్రధాన నగరాలపై బాంబుల మోత మోగించింది. మిజైల్స్ వర్షం కురిచింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి అంతా కూడా పెద్ద ఎత్తున బిక్కు బిక్కు అంటూ కూడా బతికినటువంటి పరిస్థితి, కాలరాత్రి అని స్పష్టంగా చెప్పొచ్చు. బుధవారం అర్ధరాత్రి నుంచి భారత్పై పాక్ దాడులకు తెగబడింది. పెద్ద ఎత్తున క్షిపణులు, డ్రోన్లపై దాదాపుగా 15 నగరాలపై గురిపెట్టింది. సైనిక స్థావరాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. తిప్పికొట్టినటువంటి భారత్ గగనతల రక్షణ వ్యవస్థ పూర్తి స్థాయిలో వాటిని నిలువరించగలిగింది. 2 యుద్ధ విమానాలను కూడా పూర్తి స్థాయిలో నేలమట్టం చేసింది. S-400 ఏదైతే సుదర్శన చక్రం మన అమ్ముల పొదిలో ఉందో ఖచ్చితంగా పాక్ క్షిపణులను కూల్చేసినటువంటి ఘనత ఖచ్చితంగా S-400. ఇక పాక్ డిఫెన్స్ ఎయిర్ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకున్నటువంటి డ్రోన్ క్షిపణులు ప్రతీకార దాడులకు కూడా భారత్ దిగింది. దీంతో లాహోర్, కరాచీ, రావుల్పిండి మొత్తం ఇట్లా 9 నగరాలపై, పాకిస్తాన్లో ఉన్నటువంటి నగరాలపై భారత్ ఆర్మీ గురిపెట్టింది. సియాల్కోట్, లాహోర్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కూడా ధ్వంసం చేసింది. ఇక రెచ్చిపోయినటువంటి ఆ దాడికి రెచ్చిపోయినటువంటి పాకిస్తాన్ సరిహద్దుల్లో డ్రోన్లతో రాకెట్ల వర్షం కురిపించింది. సో జమ్మూ, పఠాన్కోట్, ఉధంపూర్లో పేలుళ్ళు, సైరన్లు రాత్రంతా అక్కడ ఉన్నటువంటి జమ్మూలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బంకర్లో దాచుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు అమృత్సర్ సహా చాలా నగరాల్లో చీకట్లు కమ్ముకున్నాయి గత రాత్రి అని చెప్పుకోవాలి. మొత్తం బ్లాక్అవుట్ చేశారు. శత్రువు మూకలకు ఎక్కడ గ్రామం ఉంది, ఎక్కడ సిటీ ఉంది, ఎక్కడ ఎవరున్నారని తెలియకుండా మొత్తం అడవిలాగా కాలరాత్రిలాగా చిమ్మ చీకట్లు కమ్ముకున్నాయి. అమృత్సర్లో కూడా ఒక్కసారిగా బ్లాక్అవుట్ చేశారు. జమ్మూ ఎయిర్పోర్ట్ టార్గెట్ చేశారు, జమ్మూ బ్లాక్అవుట్ చేశారు. ఇట్లా ప్రధానంగా శత్రువులకు ఒక్కసారిగా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. 360 డిగ్రీస్లో పాకిస్తాన్ని ఇండియన్ ఆర్మీ ముచ్చెమటలు పట్టించింది. ఓవైపు బలూచిస్తాన్ సంబంధించినటువంటి అక్కడ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ మీద దిగబడ్డారు. మరోవైపు భారత్ సైన్యం ఉపరితలం నుంచి దాడులు చేస్తోంది. ఇదంతా కూడా ఆపరేషన్ సింధూర్ ఏదైతే పెహల్గావ్ దాడిలో తర్వాత ఆపరేషన్ సింధూర్ని భారత్ చేపట్టిందో దానికి ప్రతిస్పందనగా పెద్ద ఎత్తున ఇవాళ యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఉగ్రవాదులకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు కూడా చేసినటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఖచ్చితంగా ఉగ్రవాదులకి సహకరిస్తోంది అని స్పష్టంగా భారత్ నమ్ముతోంది. అందుకే విదేశాంగ కార్యదర్శిగా ఉన్నటువంటి విక్రమ్ మిస్త్రీ కూడా గత సాయంత్రం ప్రెస్ బ్రీఫింగ్లో కూడా ఆ ఫోటోలతో సహా రుజువులతో సహా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొంది. సైరన్లు మోగుతున్నాయి, సరిహద్దు ప్రాంతాల్లో చిమ్మ చీకట్లు కమ్ముకున్నాయి. ఉగ్ర స్థావరాలపై భారత్ జరిపినటువంటి ఆపరేషన్ సింధూర్ దాడిని జీర్ణించుకోలేని పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాలపై రాకెట్లు, డ్రోన్ల వర్షం కురిపిస్తోంది.
భారత్కు చెందినటువంటి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు వీటిని సమర్థవంతంగా సంపూర్ణంగా అడ్డుకుంటున్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పఠాన్కోట్, జమ్మూ, ఉధంపూర్ 3 పాక్ డ్రోన్లను భారత్ గగనతలం రక్షణ వ్యవస్థలు కూల్చేశాయి. మరోవైపు 3 ఫైటర్ జెట్ విమానాలను కూడా కూల్చేశాయి. జమ్మూ యూనివర్సిటీ వద్ద 2 డ్రోన్లను కూల్చేసింది. అలాగే సట్వారిలోని జమ్మూ విమానాశ్రయం సహా సరిహద్దు ప్రాంతాల లక్ష్యంగా గురువారం సాయంత్రం నుంచి పెద్ద ఎత్తున రాత్రి వరకు పాకిస్తాన్ 8 క్షిపణులతోటి దాడులు తెగబడింది. వీటిని భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు సమర్థవంతంగా అడ్డుకుంటున్నాయని రక్షణ శాఖ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు హమాస్ ఉగ్రవాద సంస్థ తరహాలో చవకబారు రాకెట్లను ప్రయోగిస్తోంది. మరోవైపు జమ్మూ విమానాశ్రయం, సాంబా, ఆర్ఎస్పురా, అట్లాగే అర్నియా తదితర కీలక ప్రాంతాల లక్ష్యం చేసుకుని వాటన్నింటినీ మధ్యలో అడ్డుకుని పెద్ద ఎత్తున కూల్చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది గత రాత్రి. సో ఇప్పుడు హమాస్ తరహాలోనే పాకిస్తాన్ ఆర్మీ కూడా వ్యవహరిస్తోందని పెద్ద ఎత్తున మండిపడుతోంది. ఇక నెల క్రితం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఐఎస్ఐఎస్ హమాస్ ఉగ్రవాదుల మధ్య సమావేశం జరిగిన విషయాన్ని కూడా ఉటంకించింది. ఇక పాక్ డ్రోన్లు, రాకెట్లను భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ధ్వంసం చేస్తుండడంతో అక్కడ భారీ పేలుళ్లు జరుగుతున్నాయా అన్నట్లు పెద్ద పెద్ద ఎత్తున శబ్దాలు రావటం, అలాగే కుప్వారా, బారామూలాలో నియంత్రణ రేఖ ఏదైతే ఎల్ఓసి ఉందో ఆ ఎల్ఓసి గుండా పాకిస్తాన్ భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఆర్మ్డ్ రైఫైల్స్ తోటి కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున గుళ్ళ వర్షం కురుస్తోంది. అయినా అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అధికార వర్గాల నుంచి ప్రస్తుతానికి అయినటువంటి సమాచారం. అయితే కొద్దిసేపట్లో మరింత సమాచారం పక్కాగా తెలిసే అవకాశం ఉంది. ఉదయం 9 గంటలకు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ డిఫెన్స్ సంబంధించినటువంటి ప్రెస్ మీట్ ఉంది. ఉదయం 10 గంటలకు ఆర్మీకి సంబంధించినటువంటి ఇండియన్ ఆర్మీ అధికారుల ప్రెస్ మీట్ ఉంది. ఏం జరిగిందో, ఏం జరగబోతుందో, ఎలా జరిగిందో కూడా చెప్పే ప్రయత్నం అధికారులు చేస్తారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాదులపై భారత్ జరిపినటువంటి దాడులతో రగిలిపోతున్నటువంటి పాకిస్తాన్ భారత్లోని 15 నగరాల్లో ఉన్నటువంటి ఆర్మీ స్థావరాన్ని లక్ష్యం చేసుకుని నిన్న దాడులకు ప్రయత్నించింది. అయితే జమ్మూ కాశ్మీర్ నుంచి గుజరాత్ దాకా ఉత్తర పశ్చిమ రాష్ట్రాల్లో 15 నగరాలపై బుధవారం అర్ధరాత్రి దాకా కూడా పెద్ద ఎత్తున చైనాకు చెందినటువంటి మిజైల్స్ని, డ్రోన్స్ని ప్రయోగించింది. సో ఇక చెప్పనవసరం లేదు, చైనా అంటేనే ఫెయిల్యూర్ మాల్ ఉంటుంది కాబట్టి పాకిస్తాన్ చైనాను నమ్ముకుంది, అందుకనే ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయింది, భారత్ ఆర్మీ తిప్పికొట్టింది. సో పాక్ ప్రతీకార దాడులను ముందే ఊహించి అప్రమత్తంగా ఉన్నటువంటి భారత సైన్యం ఆ దాడులను ధీటుగా తిప్పికొట్టింది. S-400 ఏదైతే సుదర్శన చక్ర అని అంటున్నారో మన భారత్ డిఫెన్స్ మిజైల్ సిస్టమ్స్ని ఉపయోగించి భారత్ వైపు దూసుకొస్తున్నటువంటి క్షిపణులను గాల్లోనే పేల్చేసింది. పాక్ క్షిపణులను integrated counter illuminated aerial systems grid ద్వారా గగనతల రక్షణ వ్యవస్థలో వాటి సాయంతో వీటిని నిర్వీర్యం చేసింది భారత్ ప్రభుత్వం అని కూడా వీటిని నిర్వీర్యం చేసినట్టుగా భారత్ ఆర్మీ చెప్తోంది. ఇక ఇవన్నీ కూడా పాకిస్తాన్ దాడులని ఖచ్చితంగా నిరూపించేందుకు చాలా ప్రాంతాల్లో కూలినటువంటి ఆ క్షిపణుల యొక్క శకలాలను ఖచ్చితంగా సేకరిస్తోంది. అంతర్జాతీయ సమాజం ముందు ఈ క్షిపణులకు సంబంధించినటువంటి శకలాలను భారత్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇక పాకిస్తాన్ దాడులకు ప్రతిగా మన సైన్యం లాహోర్, కరాచీ, రావుల్పిండి సహా పాకిస్తాన్లో ఉన్నటువంటి 9 నగరాల్లో ఏదైతే గగనతల రక్షణ రాడార్ వ్యవస్థలే లక్ష్యంగా దాడులు జరిపింది. ఈ దాడుల్లో సియాల్కోట్, లాహోర్తో పాటుగా మరో నగరంలో HQ-9 air defence missile లాంచర్లు పూర్తిగా ధ్వంసం చేసినట్లు సమాచారం. సో ఇప్పుడు ఈ దాడులను కూడా భారత ప్రభుత్వం తన ప్రకటనలో ధృవీకరిస్తోంది. సో గురువారం ఉదయం భారత్ సైన్యం పాకిస్తాన్లో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థను ఏదైతే air defence system, radar system ఉందో వాటిని లక్ష్యం చేసుకుని దాడులు జరిపింది. అయితే మరీ ముఖ్యంగా లాహోర్లో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైనట్లు సమాచారం. అది ఆర్మీ కూడా గత సాయంత్రం ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లోనే స్పష్టంగా మెన్షన్ చేశారు. సో ఇప్పుడు పాక్ చేసినటువంటి దాడుల తీవ్రత స్థాయికి సమంగానే తమ ప్రతిస్పందన ఉందని భారత్ తేల్చి చెప్తోంది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో ఏదైతే ఎల్ఓసి ఉందో ఆ ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్ కాల్పులను కూడా తీవ్రతరం చేస్తుంది. గత రోజు రాత్రి నుంచి కుప్వాడా, బారాముల్లా, యూరి, పూంచ్, మెంధార్, రాజౌరి సెక్టార్లలో మోటార్ షెల్లింగ్ అట్లాగే ఫైరింగ్కి పాల్పడుతున్నట్లుగా స్పష్టంగా ఆధారాలు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున అక్కడ నిమిష నిమిషం క్షణ క్షణం బిక్కు బిక్కుమంటూ గడపాల్సినటువంటి పరిస్థితి, అందరూ కూడా బంకర్లో తలదాచుకున్నటువంటి నేపథ్యం. ఇక సరిహద్దు గ్రామాల్లో సాధారణ పౌరుల లక్ష్యంగా పాకిస్తాన్ పెద్ద ఎత్తున ఏదైతే ఒప్పందాలు పూర్తిగా బ్రీచ్ చేస్తూ కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న సాయంత్రం వరకే మృతుల్లో 16 మంది చనిపోయినట్టుగా ఆర్మీ అధికారులు చెప్పారు. అందులో మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో ఇప్పుడు సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఢిల్లీ ఇక్కడ ప్రభుత్వాలన్నీ పూర్తిగా అప్రమత్తమయ్యాయి. చాలా వరకు ఎయిర్పోర్ట్స్ని కొంత అక్కడ రద్దు చేశారు, అంటే ఎయిర్పోర్ట్స్ని ఆపరేషన్స్ రద్దు చేశారు, ఎమర్జెన్సీ ప్రోటోకాల్స్ని అమలు చేస్తున్నాయి. అందులో భాగంగానే చాలా జిల్లాల్లో పోలీసులు, ప్రభుత్వ సిబ్బంది సెలవులను కూడా రద్దు చేసి పెద్ద పెద్ద ఎత్తున యుద్ధం భేరీ మోగించినటువంటి పరిస్థితి. అంటే పాఠశాలను కూడా మూసేసినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. ఎల్ఓసి వెంబడి ఉన్నటువంటి వందలాది మంది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలిస్తున్నాయి అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా. మరోవైపు భద్రతను కట్టుదిట్టం చేశారు. మరోవైపు పంజాబ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లో 21 విమానాశ్రయాలను కూడా శనివారం దాకా మూసేసినట్టు అధికారికంగా కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. అటు బంగ్లాదేశ్తో సరిహద్దులు కలిగి ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో కూడా ప్రభుత్వ ఉద్యోగులను కూడా సెలవులు రద్దు చేశారు. గతంలో మంజూరు చేసినటువంటి సెలవులను కూడా ఉపసంహరించుకున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున ఉద్యోగులంతా విధులకు హాజరు కావాల్సిందే అంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక ఈ పెహల్గావ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఏప్రిల్ 22న ఉగ్ర దాడికి జరిగినటువంటి నేపథ్యంలోనే భారత్ ప్రతీకార దాడిగా పెద్ద ఎత్తున ఉగ్రవాదాల్ని పూర్తిగా పెకిలించే లక్ష్యంతో కొంత దాదాపుగా 9 ఉగ్రవాద స్థావరాల మీద కూడా దాడి చేసింది. మరోవైపు ఆ 9 స్థావరాల మీద దాడి చేసిన తర్వాత పెద్ద ఎత్తున పాక్ ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో అంత్యక్రియలకు ఏకంగా పాకిస్తాన్ జెండా ఆ కఫెన్స్ మీద కప్పి అంత్యక్రియలు చేసినటువంటి పరిస్థితి. ఏకంగా ఆర్మీ అధికారులు అక్కడ అంత్యక్రియల్లో పాల్గొన్నారు. మరోవైపు పెద్ద ఎత్తున S-400 ద్వారా అట్లాగే మనకున్నటువంటి అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ద్వారా, డిఫెన్స్ సిస్టమ్ ద్వారా పూర్తి స్థాయిలో పాకిస్తాన్ని భారత్ ప్రభుత్వం, భారత్ ఆర్మీ తిప్పికొట్టింది గత రాత్రి. చాలా నాటకీయ పరిణామాలన్నీ కూడా జరిగినాయి గత రాత్రి అంతా కూడా. నిమిషం నిమిషం ఏం జరుగుతున్నట్టు టెన్షన్ వాతావరణంతో ప్రతి ఒక్క భారత పౌరులు గడిపినటువంటి పరిస్థితి. రాత్రి అంత సేఫ్గా మనందరం పడుకున్నాము అంటే ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీ యొక్క కృషి ఎనలేనిదని చెప్పుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా భారత పౌరులందరూ ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేయాల్సిందే. వాళ్ళు చాలా అప్రమత్తంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రోన్లను, మిజైళ్లను అన్నింటినీ కూడా నేల కోల్పారు, కుప్పకూల్చారు, నిర్వీర్యం చేశారు. పాక్ ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. మరోవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ ఇప్పటికే మోహరించి ఉందని చెప్పుకున్నటువంటి నేపథ్యంలో దాన్ని కూడా రంగంలో దింపింది నావీ. నావెల్ బ్లాకైడ్ చేశారు. కరాచీ పోర్టుని పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. చైనా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎకానమిక్ కారిడార్ అంతా కూడా దాని మీదే నిమగ్నమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ కారిడార్ని కనుక ఖచ్చితంగా ధ్వంసం చేస్తే పాకిస్తాన్ చిన్న భిన్నమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే రొట్టె ముక్కలు, గోధుమ పిండి, డబ్బులు లేక నానా అవస్థలు పడుతున్నటువంటి పాకిస్తాన్ పెద్ద ఎత్తున ఇప్పుడు అక్కడ ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలే తిరగబడుతున్నారు, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ పైన తిరగబడుతున్నారు, ప్రభుత్వాల మీద తిరగబడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో ఏడుస్తున్నారు, యుద్ధం ఆపండి, వద్దు, మనకు కరెక్ట్ కాదంటూ కూడా చెప్తున్నారు. అయినప్పటికీ పాకిస్తాన్ బరితెగింపు కనిపిస్తుంది. పాకిస్తాన్ గత రాత్రి చాలా రాష్ట్రాల్లో గుజరాత్, పంజాబ్, అట్లాగే జమ్మూ టార్గెట్స్గానే చాలా వరకు ఐబీ రాష్ట్రాలు, అదే ఇంటర్నేషనల్ బార్డర్ దగ్గరగా ఉన్నటువంటి రాష్ట్రాల మీద కొంత మిజైల్స్ దాడులు చేసేందుకు డ్రోన్ల ద్వారా, మిజైల్స్ ద్వారా కొంత పూర్తి స్థాయిలో ప్రయత్నించడం, మరోవైపు భారత్ ఆర్మీ దాన్ని తిప్పికొట్టడం మనం స్పష్టంగా గమనించాం. మరోవైపు S-400 మన అమ్ముల పొదిలో ఒక అధునాధునికమైనటువంటి ఒక టెక్నాలజీ మనం సొంతం చేసుకున్నాం రష్యా ద్వారా. 35,000 కోట్లు ఆ రోజు పెట్టినప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించినప్పటికీ S-400 ఇవాళ చాలా వరకు మన నగరాలను కాపాడిందని చెప్పుకోవాలి. సుదర్శన చక్రాగా చెప్పుకునే ఈ S-400 స్పష్టంగా మనందరికీ చాలా సేఫెస్ట్గా ఇవాళ ఉన్నాము అంటే ఖచ్చితంగా S-400. మరోవైపు ఆ S-400ని స్పష్టంగా మన ఇండియన్ ఆర్మీ దాన్ని పకడ్బందీగా వాడటం, మరోవైపు దాన్ని పాకిస్తాన్ ఎత్తుగడలు తిప్పికొట్టడం, మరోవైపు మనం ముందే ఊహించినట్టుగానే పాకిస్తాన్ తెగబడుతుంది ముందే ఊహించినట్టుగానే లాహోర్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని, పాకిస్తాన్కి సంబంధించినటువంటి డిఫెన్స్ సిస్టమ్ని మనం నిన్న సాయంత్రమే కొంత ధ్వంసం చేశాం. అందుకనే మనం కూడా కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశాం గత రాత్రి. ఎప్పుడైతే భారత్ భూభాగంలోకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి మిజైల్స్ అట్లాగే సివిలియన్స్ మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు, జమ్మూ ఎయిర్పోర్ట్ మీద అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు, ఇట్లాగే జైసల్మేర్